ఎవడైనా క్రీస్తు యేసు నందున్న ఎడల వాడు నూతన సృష్టి. సృష్టి అంటే సృష్టించబడినది. సృష్టికర్త వేరు, సృష్టి వేరు, సృష్టికర్త వేరు. There is a slight difference between creator and creation. ఇక్కడ మనం తీసుకున్న మాటలో ఎవడైనా క్రీస్తు నందున్న ఎడల వాడు నూతన సృష్టి. యూదుల యొక్క చరిత్ర మీకు కొన్ని విషయాలు చెప్తానండి, చాలా జాగ్రత్తగా వినాలి. యూదులు ఏమనుకుంటారంటే వాళ్లకు సున్నతి ఆచారం ఉంటే మేము నూతన సృష్టిగా మార్చబడతామని, అలాగే ధర్మశాస్త్రము మాకుంది కనుక మేము నూతన సృష్టిగా మార్చబడ్డామని, మాకు దేవాలయం ఉంది కనుక దేవాలయానికి వెళ్తున్నాం కాబట్టి మేము నూతన సృష్టిగా ఉన్నామని యూదులు చాలా మంది నమ్ముతూ ఉంటారు. కానీ అపోస్తలుడైన పౌలు గారు తన పత్రికల్లో ఏమని రాస్తున్నాడంటే, బిడ్డలారా, క్రీస్తు నందున్న ఎడల వాడు నూతన సృష్టి. బైబిల్ గ్రంథంలో రాయబడిన మాట, క్రీస్తు యేసు నందున్న వారికి ఏ శిక్షా విధి లేదు. ఎందుకంటే దేవుడు లోకమును ఎంతో ప్రేమించును, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసం ఉంచు ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందినట్లు ఆయనను అనుగ్రహించాడు. అంటే ప్రభువైన యేసుక్రీస్తును మనం విశ్వసించిన తర్వాత, ఆయనలోనికి మనం ప్రవేశించిన తర్వాత మనం ఎలా మారాలండి? నూతన సృష్టిగా మార్చబడాలి. అయితే ఆ దేవుని చేత మొట్టమొదటిగా సృష్టించబడిన సృష్టి ఎవరైనా ఉన్నారంటే బైబిల్ గ్రంథంలో చూస్తే ఆదామును దేవుడు తన స్వహస్తాలతో నిర్మించాడు. దేవునికి మహిమ కలుగునుగాక. బైబిల్ గ్రంథంలో రాయబడిన మాట, దేవుడైన యెహోవా నేల మట్టితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రములలో జీవవాయువు ఊదగా ఆయన ఏమయ్యాడండి? జీవించు ప్రాణి అయ్యాడు. ఆదాము సృష్టించబడినప్పుడు ఆదాములో పాపము లేదు. ఆదాము మోసగించబడ్డాడు కాబట్టి ఆదాములోకి ఏం కలిగిందండి? పాపం ప్రవేశించింది. కాబట్టి ఈ పాపము ప్రవేశించిన మనిషిని దేవుడు పాపము నుండి విడిపించి ఎలా మార్చాలనుకున్నాడండి? నూతన సృష్టిగా, కొత్త వ్యక్తిగా మార్చాలనుకున్నాడు. అందుకే అపోస్తలుడైన పౌలు గారు రోమాపత్రిక ఐదు పన్నెండులో ఈ గొప్ప సత్యాన్ని చెప్తాడు. మీరు చూడండి, అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పన్నెండవ వచనం చదవండి.
ఇట్లుండగా ఒక మనుషుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకములో ఎలాగు ప్రవేశించెను?
ఇట్లుండగా ఒక మనుషుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకములో, లోకమంటే ఏంటండి దాన్ని చెప్పాను. లోకమంటే మట్టి కాదు, లోకమంటే మనుషులు. అంటే లోకంలోనికి ఏం ప్రవేశించింది? దేవుడు సృష్టించినప్పుడు మనిషి పరిశుద్ధుడే, దేవుడు సృష్టించినప్పుడు మనిషి మంచివాడే. కానీ సాతానుగాడు చేసిన మోసాన్ని బట్టి మనుషులు ఏమైపోయారండి? చెడిపోయారు, మనుషులు పాడైపోయారు. అయితే దేవుడు పాడైపోయిన మనిషిని వదిలేయలేదండి. దేవునికి స్తోత్రం. చెడిపోయిన మనిషిని వదిలేయలేదండి. ఈ చెడిపోయిన పడిపోయిన మనుషులను మళ్ళీ నూతన సృష్టిగా మార్చాలనుకున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ఆయన మనిషిగా ఈ లోకమునకు దిగి వచ్చి పాపములోను మరణములోను ఉన్న మనుషులను తన రక్తము చేత కడిగి పవిత్రపరిచి శుద్ధీకరించి వారిని నూతన సృష్టిగా మార్చాలనుకుంటున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తిని గురించి మనము చూద్దామండి. యోహాను సువార్త మూడవ అధ్యాయం. ఎలా ఆ వ్యక్తి నూతన వ్యక్తిగా మార్చబడ్డాడు నికోదేముని గురించి మనందరికీ తెలుసు. యోహాను సువార్త మూడవ అధ్యాయము
నికోదేము అందుకు యేసు అతనితో ఒకడు క్రొత్తగా జన్మించితేనే
మూడవ వచనం చదువు. అందుకు యేసు అతనితో ఒకడు క్రొత్తగా జన్మించితేనే గాని అతడు దేవుని రాజ్యమును చూడలేడని చెప్పిన.
అతడు దేవుని రాజ్యము చూడలేడని
బాగా వినండి బిడ్డలారా. నికోదేము అనే ధర్మశాస్త్రోపదేశకుడు ఉన్నాడు. పేరు చెప్పండి, నికోదేము. ఈయన వృత్తి ఏంటి? ధర్మశాస్త్ర ఉపదేశకుడు. అంటే ఆది కాండము నుంచి మలాకీ గ్రంథం వరకు ఉన్న విషయాలన్నీ బోధించేవాడు. అయితే ఈయన ఈ నికోదేము యేసు ప్రభు అని అర్ధరాత్రి వచ్చాడు ఆయన కలవడానికి. జాగ్రత్తగా వినండి. ఎప్పుడు వచ్చాడు? అర్ధరాత్రి. ఎందుకు పగలు యేసయ్య దగ్గరకు రాలేదు? ఒకవేళ యేసయ్యను పగలు కలుసుకుంటే ఈయనకున్న ఉద్యోగము ఓడొచ్చు. లేకపోతే యేసు ప్రభు వారి దగ్గర పగలంతా చాలా మంది మనుషులు ఉంటారు కాబట్టి మాట్లాడడానికి ఒకవేళ టైం కుదరదేమోనని ఈ నికోదేము ఎప్పుడు వచ్చాడండి యేసయ్య దగ్గరకు? బైబిల్ గ్రంథంలో రాయబడిన మాట, అర్ధరాత్రి వచ్చాడు. వచ్చేమంటున్నాడు? యేసయ్యను పొగుడుతున్నాడు. మనమైతే ఆ ఇంకా పొగుడు, ఆ ఇంకా చెప్పు అనేవాళ్ళు. యేసు ప్రభువును పొగుడుతుంటే యేసు ప్రభువును పొగడ్తలు పట్టించుకోలేదండి. ఏమని పొగిడాడంటే, నువ్వు దేవుని దగ్గర నుంచి దిగొచ్చావు, నువ్వు చాలా అద్భుతాలు చేస్తున్నావు, నువ్వు చాలా మహత్కార్యాలు చేస్తున్నావు, నువ్వు చాలా గొప్పవాడివి, నీలాంటి వాడు అసలు ఈ నజరేతులోని లేడు అని చెప్పి నికోదేము యేసయ్యని ఏం చేస్తున్నాడు? పొగుడుతున్నాడు. పొగుడుతుంటే యేసయ్య పొగడ్తలకు పడిపోలేదండి. బైబిల్ చెప్తుంది, శత్రువు లెక్కలేని ముద్దులు పెడతాడంట, మిత్రుడు గద్దిస్తాడు. లోలోపట ప్రేమించుట కంటే బహిరంగముగా గద్దించుట మేలని బైబిల్ చెప్తుంది. కాబట్టి ఈయన పొగుడుతూ ఉన్నప్పుడు ఏం చేశాడంటే యేసయ్య ఆయన పొగడ్తలకు పడిపోలేదు. ఇంకా చెప్పు, ఇంకా చెప్పు, నా గురించి గొప్పగా చెప్పని యేసయ్య అన్నాడా? అనలేదండి. ఏమన్నాడు? ఒకడు క్రొత్తగా జన్మించితేనే కానీ. కానీ ఆయన ప్రొఫెషన్ ఏంటి? ధర్మశాస్త్రోపదేశకుడు. అంటే ఆయన విశ్వాసం ఏంటి? నేను క్రొత్తగా జన్మించవలసిన అవసరత లేదు, ఎందుకంటే నేను ధర్మశాస్త్రోపదేశకుడిని, నేనే పది మందికి చెప్పేవాడిని, ఇక నేను నూతనంగా జన్మించవలసిన అవసరత లేదనుకుంటున్నాడు. ఎవరు? ఈ నికోదేము. అనుకుంటుంటే యేసు ప్రభు వారు ఒక కొత్త సబ్జెక్ట్ ఆయనకి నేర్పాడు. ఏంటంటే, నీవు తిరిగి జన్మించాలి. ఇంగ్లీష్ లో రాయబడిన మాట, you must be born again. చెప్పండి, you must be born again. ఈ లోకంలో చాలా మంది మనము చాలా మాటలు వింటూ ఉంటాం. అదేంటంటే చచ్చిపోయిన వాడు మరలా పుడతాడని చెప్తారు. ఏమండి? ఏంటంట? మీరందరూ నాతో చెప్పండి, చచ్చిపోయిన వాడు మరలా పుడతాడా?
మన బ్రాహ్మణ పండితులు చెప్పేది ఏంటంటే ఎనభై నాలుగు లక్షల జన్మ మానవ జన్మ అంట. ఎనభై మూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది జన్మలు ఎత్తిన తర్వాత ఏ జన్మ ఎత్తుతారంట? మానవ జన్మ ఎత్తుతారు. ఇప్పుడు ఈ చనిపోయాడు అనుకోండి ఒక మనిషి, వీడిలో ఉన్న ఆత్మ ఇంకొక శరీరంలో ప్రవేశిస్తుందంట. దాన్ని పునరపి మరణము, పునరపి జననం అనే కాన్సెప్ట్ ఉంది, త్రైత భగవద్గీతలో ఉంటుంది. ఎక్కడండి అక్కడ కాన్సెప్ట్ ఏంటంటే, ఒక మనిషి చచ్చిపోతే శరీరాన్ని విడిచిపెట్టి ఈ జీవుడు, ఈ లోపల ఉన్న ఆత్మ ఎక్కడికి వెళ్ళిపోతాడంట? ఇంకో దేహంలోని కంటే ఇంకొక తల్లి కడుపులోనికి. ఇది చాలా శుద్ధ తప్పు. ఒకవేళ శరీరంలోని ఆత్మ బయటకు వెళ్ళిపోయేటట్టయితే యేసయ్య వచ్చి సిలువలో ప్రాణం పెట్టవలసిన అవసరం లేదు.